నేను మళ్ళొచ్చినా. ఏ మాటకి ఆ మాటనోల్లా, జగనన్నకు ఈ నడుమ జనం మీద బాగానే పాయిరం పెరుగుతుందోల్లా. ఎవ్వరు కాలం చేసినా డైరెక్ట్ వాళ్ళ ఇంటికి పోతుండు. ఓదార్పు యాత్ర, పరామర్శ యాత్ర, బుజర్కిచ్చే యాత్ర పెట్టుకుంటుండు. మంచిదే కదా గిట్ల ధైర్యం చెప్పుడు. కాకపోతే అన్న సీఎంగా ఉన్నప్పుడు కూడా జనాలను కలిసిపోతే మంచిగుండు అని ఇప్పుడు చాలా మంది అంటుర్రు. ఏమో పట్టుర్రి, గవన్నీ మనకెందుకు గాని జగనన్న పల్నాడు జిల్లాల పుణ్యపాదం పెట్టిండు. పారి మనం కూడా అన్నెంబడే పోయి మళ్ళా వాపసద్దాం గాని. ఎట్లయితేంది, జగనన్న పుణ్యపాదం ఇక పల్నాడు జిల్లాల పడ్డది. అయితే YCP కార్యకర్త కాలం చేసిండట కదా, పాపం ఆ కుటుంబాన్ని ఓదార్చేతందుకు పొద్దు పొద్దుగాలనే తాడేపల్లి నుంచి సత్తెనపల్లి దిక్కు బయలెల్లిండు. కానీ ఏ మాట కామాటనుల్లా, కార్యకర్తలైతే బాగానే వచ్చిర్రు. ఏడికెళ్ళొచ్చిర్రో ఎట్లొచ్చిర్రో గాని జగనన్న కనబడుతోనే జరంతా పరేషాన్ పరేషాన్ చేసిర్రు. కొందరు ఎటమటం కూడా అయ్యిర్రు. ఇక అక్కడక్కడ పోలీసులకు YCP లీడర్లకు నడుమ కీసులాటలు కూడా నడిచినాయి. మొత్తానికి రెంటల్లపాడుకు పోయి కాలం చేసిన నాగమల్లేశ్వరరావోళ్ళ కుటుంబాన్ని కలుసుకొని వాళ్ళను ఓదార్చిండు. ఇక అటెనక అసలు మా వైసీపోళ్లను పోలీసులు మస్తు సతాయిత్తుర్రు. ఈడ దిక్మల్ల సర్కారున్నది, పగబెట్టుకున్నారు, ఇదెక్కడి తరీకా, పోలీసోళ్ళు కూడా ఎక్కువ చేత్తారు అని చెప్పుకుంటా బాధపడ్డడు జగనన్న.
ఇంతటి దారుణంగా ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తూ, రాజ్యాంగాన్ని రెడ్ బుక్ రాజ్యాంగంతో మారుస్తూ పరిపాలన చేస్తే ఈ ప్రభుత్వం అనేది నిలబడుతుంది అని అడుగుతా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పాలనలో రైతులు సంతోషంగా లేరు, అక్క చెల్లెమ్మలు సంతోషంగా లేరు, చదువుకుంటున్న పిల్లలు సంతోషంగా లేరు. చంద్రబాబు నాయుడు గారి పాలనలో ప్రతి ఒక్కరూ కూడా వెన్నుపోట్లకు లోనయ్యారు, మోసపోయారు.
అయితే జగనన్న చచ్చిపోయిన కుటుంబాన్ని ఓదార్చేతందుకు రెంటెళ్లపాడుకు పోయేటప్పుడు అన్న కన్వాయ్ గుద్దుకొని తొవ్వల ఇంకొకలు జీవిడిసిర్రు. మరి ఈ కుటుంబాన్ని కూడా ఇంకొక రోజు ఓదారుస్తాడై ఉండాలి. మొత్తానికి గుంటూరు జిల్లాల జగనన్న టూరుతోని జరంతా గాయగాయ అయినట్టు అనిపించింది.
అబ్బా, మళ్ళా నా నోరు ఖరాబ్ చేసుకోవాల్సి వత్తాందుల్లా. ఎందుకంటారా, మన వార్తలకు దొంగలచ్చిర్రు. దొంగలత్తే నాకు ఎట్లా బీపీ లేత్తదో మీకు కూడా ఎరికే. వాళ్ళను నాలుగు జోపంది నా మనసుకు కూడా నిమ్మలం అనిపించది. అందుకే ఈసారి ఏం చేస్తానంటే వాళ్ళను మీతోనే తిట్టిపిత్తా. ఏమంటారోల్లా? ఆగుర్రాగుర్రి, ఇప్పుడే అద్దు, వాళ్ళను మీకు సూయిస్తా, వాళ్ళని చూసిన ఘనకార్యం ఏందో చెప్తా. అటెనక మీరు మీ స్టైల్ వాళ్ళను అరుసుకోర్రి. ఏమంటున్నా? ఆగో ఆడ రెడీగున్నారు వాళ్ళ దౌడలు దగ్గరవాడా. సికింద్రాబాద్ బోయిన్పల్లి పోలీస్ టౌన్లా సూడురోల్లా సెల్ ఫోన్లు. ఆయ్, పోలీస్ టౌన్లా ఫోన్ల అంగడి గిట్లా వెట్టిర్రయింది అని అనుకునేరు ఆయింత. అనుకోకుర్రి, ఇవి ఎత్తుకొచ్చిన ఫోన్లు. ఈడ ముసుగు వీరులున్నారు చూడు, వీళ్ళే ఫోన్ల దొంగలు. ఒడిషా రాష్ట్రం నుంచి మన పట్నానికొచ్చి పార్ట్ టైంగా చిన్న చిన్న పనులు చేసుకుంటా ఫుల్ టైంగా దొంగతనాలు చేస్తారట. వాళ్ళ చేతులు ఇరిగిపోను, ఫోన్లు కనబడితే సాలు మాయం చేస్తారు. వేరే రాష్ట్రానికి పట్టుకపోయి ఆడ అమ్మేస్తారట. మొన్న బోయిన్పల్లి పోలీస్ బండ్లు చెకింగ్ చేస్తుంటే వీళ్ళు ఓవర్ యాక్షన్ చేసిర్రట. ఎంక్వైరీ చేస్తే ఈ దొంగతనాలు బయటపడ్డాయి. వాళ్ళ కథ గట్లున్నదా? ఇగిప్పుడు టోలీ చౌకి కాడికి రార్రి. ఇగో ఈడ పోలీసారు మంచిగా గొలుసు పట్టుకొని అందరికీ సూయిస్తుండు కదా, ఫోటోలు వీడియోలు కూడా తీత్తుర్రు అందరూ. మరి ఇదేమన్నా ఇన్స్టాగ్రామ్ రీలా అని కారడ్డమాడేరు. కారడ్డం కాదు, ఇది కూడా ఎత్తుకొచ్చిన గొలుసే. ఇగో వెనక ఈ బ్యాచ్ ఉన్నది చూడు, ఆ దివానగాలే పట్నంలా గొలుసు దొంగలట. రోడ్డు మీద ఎవరన్నా పోతుంటే గొలుసులు గుంజుకపోయి ఆడికెళ్ళి మాయమైతారు. మరల పడితే కత్తులతోని కూడా పొడతారటనోల్లా. ఇక ఈ గ్యాంగు పోలీసులకు దొరికింది. వీళ్ళు చేసే ఘనకార్యాలు, ఈ గ్యాంగు గుణగణాలు పోలీసర్ చెప్పుకచ్చిండు గిట్లా.
గనిపినేని బాబు గారిది 1.5 తుల గోల్డ్ చైన్ మిస్ అయినట్టు ఇమ్మీడియట్ మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. లక్కీగా అక్కడ మన పెట్రోల్ కార్ అక్కడనే ఉంది ఆ టైంలో. సో వెంటనే మన వాళ్ళు అక్కడ చెక్ చేసి ఇది మాంగార్ బస్తీ గ్యాంగ్, ఆ క్లూస్తోని తర్వాత నిన్న అరెస్ట్ చేయడం అనేది జరిగింది. ఇందులో మొత్తం 5గురు అక్యూజులు ఉన్నారు. వీళ్ళంతా మాంగార్ బస్తీ, అందరికి కూడా క్రిమినల్ హిస్టరీ ఉంది.
ముగ్గురిని మనము అరెస్ట్ చేయడం జరిగింది, పట్టుకున్నాము. ఇద్దరు అబ్స్టాండింగ్లో ఉన్నారు, వాళ్ళు కూడా దొరుకుతారు.
ఆగనాట కాదు, ఈ దొంగలకు ఏం రోగమొల్లా? దొంగతనాలు ఎందుకు చేయాలి అసలు? మంది సొమ్ము మీద ఎందుకంత పాయిరం వాళ్లకు? అరే ఒకరి దగ్గర ఒక వస్తువు కొట్టేసినామంటే వాళ్ళు ఎంత బాధపడతారు, వాళ్లకు నిద్ర పడుతుందా? అసలు ఆ వస్తువు కొనతందుకు వాళ్ళు ఎంత తిప్పలు పడ్డరు కావచ్చు. మళ్ళా కొనాలంటే వాళ్ళకాడ పైసలుండద్దా? గాయంత అర్థం చేసుకోరా ఈ దేడిదిమాక్ దొంగలు. అయినా గిట్లా ఆలోచిస్తే వాళ్ళెందుకు దొంగలైతారు కదా. మా కడుపు నిండితే చాలు, ఎవడెట్ల చస్తే మాకేంది అని అనుకుంటారు కాబట్టే వాళ్ళని దొంగలని అంటారు కావచ్చు. వాళ్ళింట్లో మన్ను పొయ్యా, వాళ్ళను పోషమ్మ పోతం పెట్ట, గంతే కదా. అవుగాని స్కూళ్ళు షాలైనే కదా, పోతారా పిల్లలు స్కూళ్ళకు? సద్ది గొంచబోతారా? అయితే సర్కార్ బడి అంటే చాలు టీచర్లు ఉండరు, ఉన్నా చక్కగా రారు అని పేరున్నది. అందుకే మా బడికి టీచర్లు రావాలి అని పిల్లలు, అమ్మ నాయనలు అందరూ డిమాండ్ చేస్తారు, ధర్నాలు కూడా చేస్తారు కదా. అయితే ఒక ఊర్లో మాత్రం కథ అలాగున్నది. మా ఊరి బడికి టీచర్లు అద్దే అద్దు అని జనం ధర్నాలు చేస్తారాగో. ఇప్పుడు మనం కడప జిల్లా చిలేకం అనే ఊర్లున్నాం. ఈ ఊర్లే సర్కార్ బడి ఉన్నది. ఆ బల్లే టీచర్లు సుత ఉన్నారు. ఇంకేంది మంచిదేనాయే అని అంటారా? అనకుర్రి. ఇప్పుడు ఈ బడికి టీచర్లు అద్దే అద్దు అని ఆ ఊరి జనం ఒక్కటై ధర్నాలు ఎత్తుర్రు. ఎందుకయ్యా అంటే ఏ స్కూళ్ళనైనా పోరలు తన్నుకుంటారు, కానీ చిత్రంగా ఈ స్కూల్లో మాత్రం పంతులు తన్నుకుంటుర్రు. వాళ్ళు తన్నుకుంటుంటే పోరళ్ళు ఆపుడు అంటే అంత ఉల్టా పల్టా కథ అన్నట్టు. అసలు టీచర్లు తన్నుకునే తందుకే వాళ్లకు టైం దొరుకుతలేదు. ఇక పిల్లలకు పాటలు ఎట్లా చెప్తారు? తన్నుకునుడు ముఖ్యం కదా వాళ్లకు. అందుకే ఈ టీచర్లు అద్దు అని ఊరి జనాలు గిట్లా రోడ్డు మీదకచ్చిర్రు. అంతేనా అక్క?
చిలేకంపల్లి పెద్దూరు హై స్కూల్ నుండి మాట్లాడుతాను. మా పిల్లలకు ఈడ చదువు చెప్పడం లేదు టీచర్లు సరిగా. అందరినీ మా బాగా చదువు చెప్పే వాళ్ళని మార్చాలని కోరుకుంటున్నాం. ఏం ఎందుకు ఇచ్చినావు సార్ టీసీలు అంటే వాళ్ళు వెళ్ళిపోతాండ్రమ్మా తీసుకుంటాండ్రు అనే ఉద్దేశంతో అందరికీ చెప్తున్నాడు. కాబట్టి అందరూ మేము తీసుకుంటాం, మేము తీసుకుని మా పిల్లలను ప్రైవేటు ఎక్కడ యాంపల్లి అక్కడంతా చేర్పించుకోవాలని చెప్పి టీసీలు తీసుకుంటున్నారు. అటు టీసీలు తీసుకుంటే ఊర్లో స్కూల్ ఎత్తిపోతుంది. కాబట్టి మాకు సార్లు మార్చి పిల్లలందరినీ టీసీలు తీసుకొని కన్నా చేయాల్సిందిగా కోరుతున్నాము.
ఆగో గదన్నట్టు ముచ్చట. మొత్తానికి చీలేకంపల్లి సర్కార్ బడి కథ జంబలకిడి పంబ సినిమా క్లైమాక్స్ సీన్ లెక్క కొడుతుందట. గా సినిమాలో కూడా గంతే, పోరలు పంతుల లెక్క ఉంటే పంతులేమో పోరగాన్ల లెక్క చేస్తారు ఈ స్కూల్ లెక్క.
గిట్లున్నరోల్లా సర్కార్ బడి టీచర్లు. అరే పిల్లలకు చదువులు చెప్పాల్సింది పోయి వాళ్ళు దనుకునుడు ఏందో, నడిమిట్ల పిలగాన్ల బతుకులను ఆగం చేసుడేందో. ఇవ్వులా ఇయ్యలాటి khatharnak varthalu. మళ్ళొచ్చినప్పుడు ఇంకిన్ని మంచి వార్తలు పట్టుకొత్తా. మరి నేను పొయ్యొద్దునా, ఉంటా మరి.